హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజైతే మేము మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇక్కడైతే ఎలా ఉందో అన్నీ మీకు చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను. నేను వచ్చేటప్పుడు అయితే నేను ఫిక్స్ అవ్వలేదు వీడియో తీయాలి అని. అప్పుడే తీస్తే కనుక మీకు హైటెక్ సిటీ, ఐక్య, శిల్పకళా వేదిక ఇలాంటివన్నీ చూపించేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చాకనే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ అంతా చాలా బాగా అనిపించింది నాకు. ఈ gated community మొత్తం ఎంత బాగుందో. మా అత్తయ్య గారు కూడా తీసుకోమని చెప్పారు. ఆవిడే ఇవన్నీ చుట్టూ తిప్పి నాకు అన్నీ చూపించారు. ఇక్కడ ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. అందుకని వీడియో అయితే తీశాను, మీరు కూడా చూస్తారని. రీసెంట్గానే ఇక్కడికైతే షిఫ్ట్ అయ్యారు మా అత్తయ్య వాళ్ళు. మా వదిన వాళ్ళ పిల్లలకి స్కూల్ అయితే దూరం అయిపోతుందని అమీర్పేట నుంచి ఇక్కడికైతే షిఫ్ట్ అయిపోయారండి. కొన్ని నెలలు అయితే ఇక్కడ ఉంటారు వాళ్ళ ఎడ్యుకేషన్ పూర్తయ్యే వరకు. ఎప్పటి నుంచో రమ్మంటున్నారు కానీ మాకే కుదరట్లేదు. ఇంక ఈ రోజు అయితే వచ్చాము. ఈ ఎంట్రన్స్ దగ్గర అయితే మనకు చెకింగ్ అయితే ఉంటుంది. మనం ఏ ఇంటికి వెళ్తున్నామో వాళ్ళ పర్మిషన్ అయితే ఇవ్వాలండి, అప్పుడే లోపలికి రానిస్తారు. అక్కడ కూడా ఫోటో తీసుకుని నెంబర్ తీసుకుని అయితే లోపల పంపించారు. ఇంక ఇక్కడ ప్లేస్ చూడండి, చిన్న హౌస్ లా ఉంది కదా, దీంట్లో అయితే బుక్స్ అయితే ఉన్నాయి. మనకు కావాలంటే బుక్స్ తీసుకుని చదువుకోవచ్చు. ఇంక మా వెన్ను అయితే భలే ఎగ్జైట్ గా ఫీల్ అవుతున్నాడు, అటు ఇటు పరిగెడుతూనే ఉన్నాడు. మేమైతే ఇంక లోపలికైతే వెళ్తున్నాము. టూ నెంబర్ దగ్గరికి అయితే వెళ్ళాలి, అక్కడ ఉంది. ఇంకైతే వచ్చేసాము. యూట్యూబ్ విషయంలో అయితే మా పెద్ద అత్తయ్య గారు నాకు చాలా సపోర్ట్ చేస్తారు. అసలు చుట్టూ అంతా తిప్పి మరి అన్నీ చూపించారు నాకు. త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయమని మా పెద్ద అత్తయ్య చెప్తూనే ఉన్నారు. కానీ నాకైతే అంతగా ఎడిటింగ్ చేయటం, ఈ వీడియోస్ అప్లోడ్ చేయడం ఎలా ఎలా చేయాలో అన్నీ తెలిసేది కాదు. అప్పుడు నేను స్టార్ట్ చేయలేదండి. ఇంక మేమైతే లిఫ్ట్ అయితే ఎక్కాము. ట్వెల్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. ఇంక పైకి అయితే వచ్చేసాము. ఇదే ఫ్లోర్లో ఇక్కడ ఫంక్షన్ అయితే జరుగుతుందండి. ఇంక ఇటు సైడ్కి వెళ్తే ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. వాటర్ ప్లేస్ అంతా ఎంత బాగుందో అసలు. ఇదైతే మెయిన్ డోరు. ఈ ముగ్గు చూడండి ఎంత బాగుందో. ఇంకా డోర్ తీసుకుని లోపలికి వెళ్తే ఇలా హాల్ అయితే ఉంటుంది ఫస్ట్లోనే. నేను హాల్లోకి రాగానే ఫస్ట్ నేను బాల్కనీ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. నాకు అంత నచ్చింది బాల్కనీ అయితే. ఇక్కడ చక్కగా ఉయ్యాల అది పెట్టారు, చాలా స్పేస్గా ఉంది. ఇక్కడ నుంచి వ్యూ అయితే ఎంత బాగుందో, మొత్తం సిటీ అపార్ట్మెంట్స్ మొత్తం ఎంత బాగా కనిపిస్తున్నాయో అండి. నేను రాగానే అయితే ఫస్ట్ ఇక్కడికే వచ్చాను. చాలా బాగుంది ప్లేస్ అయితే.
అన్ని అపార్ట్మెంట్స్, విల్లాస్ చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఒకప్పుడు ఈ ప్లేస్ అంతా కొండల్లా ఉండేవి, కానీ ఇప్పుడు మొత్తం డెవలప్ అయిపోయింది. అల్లు స్టూడియో కూడా కనిపిస్తుందండి ఇక్కడ నుంచి చూస్తే. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అదే ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అవుతుందంట. ఇంకా లోపలికైతే వెళ్తే ఇలా డైనింగ్ టేబుల్ అన్నీ వేశారు. మా వెన్ను అయితే ఎక్కడికి వచ్చినా ఫోన్ మాత్రం చూస్తూనే ఉంటాడు. కొంచెం సేపు అంతా తిరిగేశాడు, తిరిగేసి అలసిపోయి ఫోన్ అయితే చూసుకుంటున్నాడు. ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి. నాకు ఈ బుద్ధుడు అయితే భలే ఇష్టం. ఈ ఇంట్లో ఫోర్ బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇదైతే కిచెన్ అండి. ఇంకా అన్ని మేడే చూసుకుంటుంది. అంతా నీట్గా సర్దిపిచ్చేస్తారు మా అత్తయ్య. ఇక్కడికి ఎవరు పడితే వాళ్ళు రావడానికి ఉండదండి, అన్నిటికీ చెక్ చేసే పంపిస్తారు. పని మనుషులకు కూడా ఐడీలు అయితే ఉంటాయి, అవి చూపిస్తేనే వాళ్ళు లోపలికి తీసుకొస్తారు. అలానే మనం వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు కూడా చెక్ చేసి పంపిస్తారండి. ఎక్స్ట్రా ఏమైనా తీసుకెళ్ళినా కూడా మనకు చెప్తారు ఫస్ట్. మనం వాళ్ళకి ఏదైనా ఇచ్చినా స్లిప్ అయితే ఇవ్వాలంట, ఇది మేము ఇచ్చామని. ఇంకా పని మనిషి అయితే వంట చేసుకుంటుంది. ఇదైతే బాల్కనీ అన్నమాట. ఈ లోపల అయితే ఇంకొక గది అయితే ఉందండి. ఈ రూమ్ అయితే పని మనిషి ఉండడానికి అయితే ఉందంట. కాకపోతే ఇక్కడికి వీళ్ళు ఇప్పుడే వచ్చారు కదా, పని మనుషులు అయితే వచ్చి పని చేసి వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే ఎవరు లేరు. దానికోసం ఇక్కడ ఇవన్నీ వంట సామాన్లు అయితే పెట్టుకుంటున్నారు. ఇంక ఇక్కడ నుంచి వ్యూ చూడండి. అటు సైడ్ బాల్కనీలో ఒక వ్యూ అయితే ఉంది, ఇక్కడైతే ఇంకొకలా ఉంది. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుందండి చూడటానికి అయితే, గ్రీన్ గా అంతా. ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ఇటు సైడ్ ఇది మా వదిన వాళ్ళ బెడ్రూమ్ అండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్స్కి సపరేట్గా కాకుండా ఇలా స్టైల్గా అయితే గ్లాసెస్ అయితే పెట్టారు. చాలా నచ్చింది నాకైతే. ఏమో మా వదినవి మేకప్ ఐటమ్స్, అలా క్లాత్స్, హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ ఉన్నాయి ఇటు సైడ్ కబోర్డ్స్లో. ఇవన్నీ క్లాత్స్. అటు సైడ్ ఏమో అటాచ్డ్ బాత్రూము. ఇంక ఇక్కడ నాకు బెడ్ అయితే నాకు ఎంత నచ్చిందో అండి వెనకాల డిజైన్ అయితే. ఇంక ఇటు సైడ్ టీవీ, పర్సనల్గా రూమ్లో ఇంకొక టీవీ అయితే ఉంది. ఇక్కడ నుంచి కూడా భలే వ్యూ అయితే ఉంది. బయటకైతే వచ్చేస్తున్నాను.
ఎదురుగా కూడా రూమ్స్ ఉన్నాయి. పిల్లలు అయితే చదువుకుంటున్నారు లోపల. హాల్లో అయితే మా వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. ఇంక ఇటు సైడ్ ఈ బెడ్రూమ్ మా అత్తయ్య గారిదండి. లోపలికైతే చూపిస్తాను. ఇటు సైడ్ మా పెద్ద అత్తయ్య గారు దేవుణ్ణి అయితే పెట్టుకున్నారు ఆవిడ గదిలోనే. ఇవన్నీ ఆవిడ క్లాత్స్ అనమాట. ఆవిడ చీరలు అవన్నీ కబోర్డ్స్లో ఉన్నాయి. ఇంకా బెడ్, బాల్కనీలో అయితే మొక్కలు చూపిస్తాను మీకు. మా పెద్ద అత్తయ్య గారు అయితే మొక్కలు చాలా బాగా పెంచుతారండి. అమీర్పేటలో హౌస్లో అయితే చిన్న ప్లేస్లోనే ఎన్ని మొక్కలు అయితే పెంచేవారో బాగుండేవి అక్కడ మొక్కలైతే. ఇంక ఇదేమో పిల్లల బెడ్రూమ్ అండి. ఇదేమో మా వదిన వాళ్ళ అమ్మాయిది. ఇంక మా విన్ను అయితే తనతో ఆడుకుంటున్నాడు అనమాట. ఇక్కడ ఏవేవో స్టంట్లు వేస్తున్నాడు. ఇంక ఇదంతా తన రూమ్ కదా. ఇంక ఇవన్నీ బుక్స్ అవి ఎక్కువ ఉంటాయి. తన స్టడీ టేబుల్, ల్యాప్టాప్, ఇంక ఈ లోపలన్నీ బుక్స్ అవి ఉన్నాయి. తనకు తనకు సంబంధించిన స్టేషనరీస్ అన్ని ఇందులోనే పెట్టుకుంది. ఇంక మా విన్ను తను అయితే ఆడుకుంటున్నారు. ఇది ఒక బెడ్రూమ్ కదా. అటు సైడు మా వదిన వాళ్ళ బాబు బెడ్రూమ్ అయితే ఉంది, అది కూడా చూపిస్తాను. నాకు ఇంకా హోమ్ టూర్లు అవి వీడియోలు తీయడం రాదండి, అడ్జస్ట్ అవ్వండి. అన్నీ ఒకసారి ఒక నేర్చుకుంటూ ఉండాలి. ఇంకా లోపలైతే తను క్లాస్ అయితే వింటున్నాడు. ఇంక ఇదంతా తన రూము, ఇవన్నీ తన క్లాత్స్, స్టడీ టేబుల్. మా వదిన వాళ్ళ బాబు ఇప్పుడైతే ఇంటర్ చదువుతున్నాడండి. ఇంటర్ అయిపోయిన తర్వాత తను మెడిసిన్ చేయడానికి ఆస్ట్రేలియా అయితే వెళ్ళిపోతాడు. మా వదిన ఇద్దరు పిల్లలు కూడా ఆస్ట్రేలియాలోనే పుట్టారు. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే వచ్చారు ఇక్కడికి. ఇల్లు అయితే ఇలా ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మా విన్ను అయితే స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటూనే ఉన్నాడు. ఇంక దీని మెయింటెనెన్స్ అయితే పద్నాలుగు వేలు పదిహేను వేలు కానీ అవుతుందని చెప్పారు. మెయింటెనెన్స్తో కలిపి నెలకి లక్ష రూపాయలు అయితే దీనికి రెంట్ అయితే అవుతుందంట. నేనైతే ఫస్ట్ టైం వినగానే షాక్ అయిపోయాను, ఇంత కాస్ట్ ఉంటుందని. ఇంకా మా వదిన ఏం చెప్పారంటే ఇక్కడ ఉన్న వాటిల్లో ఇదే చిన్నది, ఇంకా పెద్ద పెద్ద కమ్యూనిటీస్లో అయితే ఫోర్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ కూడా ఉంటాయి మంత్కి అని చెప్పారు. మా విన్ను అయితే ఇక్కడ కూర్చుని ఉయ్యాలో అయితే ఊగుతున్నాడు.
ఇక్కడ కూడా ఫోనే కావాలంటున్నాడు. ఇంక ఇక్కడ మీకు ఒక ఫ్రెండ్ని చూపిస్తానండి. ఇదిగో ఇదే ఫిష్. దీంట్లో ఎన్ని ఫిష్లు వేసినా చనిపోయాయి. లాస్ట్కి ఇదైతే ఉంది. ఇక్కడైతే ఇది ఒకటే ఉంది. కానీ అమీర్పేటలో ఉన్నప్పుడైతే ఒక టబ్ అయితే పెట్టి దాని నిండా చాలా చేపలు అయితే వేసేవారు. అవి ఎంత బాగుండేవో. అవన్నీ చనిపోయాక మళ్ళీ అయితే వేయలేదు. ఇంకా మా విన్ను సైలెంట్గా ఉన్నాడు. ఏం చేస్తున్నాడా అని చూస్తే పాపం మా అలీజాని అయితే తెగ ఇబ్బంది పెడుతున్నాడు. తనేమో క్లాస్ ఉంది చదువుకుందాం అనుకుంటే అసలు చదువుకోనియట్లేదు. ఫోన్లో స్నాప్చాట్లో ఫిల్టర్స్ అవి పెట్టుకుంటున్నాడు. ఫంక్షన్ జరుగుతుందని చెప్పాను కదా, అక్కడికి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. ఇంకా మా వదినతో పాటు మేము కూడా ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. ఇంకా నాన్ వెజ్ అయితే పెట్టారండి. మటను, చికెను, అపోలో ఫిష్, అలానే ప్రాన్స్, బిర్యానీ. డిజర్ట్స్ అయితే నా ఫేవరెట్ డెజర్ట్ ఆప్రికాట్ డిలైట్ అనమాట, అది కూడా తిన్నాను. తర్వాత హనీ ఆల్మండ్ ఐస్ క్రీమ్ కూడా తిని లంచ్ అయితే ఫినిష్ చేసేసాము. ఇంకా కొంచెం సేపు మళ్ళీ అందరం కూర్చుని కబుర్లు అయితే చెప్పుకున్నాము. తర్వాత మా అత్తయ్య అయితే బయటికి తీసుకొచ్చారు మమ్మల్ని, ఇక్కడంతా చూపిస్తాను రండి అని. ఇక్కడైతే బ్రాండ్వి ఆఫర్లో అయితే ఉన్నాయంటండి. క్లాత్స్ ఇలా చాలా ఉన్నాయి. మీకు ఏమైనా నచ్చితే తీసుకోమని చెప్పి అత్తయ్య అయితే తీసుకొచ్చారు కిందకి. ఇంకా ప్యూమా బ్రాండ్ అయితే నేను వినయ్కి చూస్తున్నాను. చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ అయితే ఉన్నాయి. ఇవన్నీ టాప్స్. మేమైతే కొన్ని తీసుకున్నాము. ఇవైతే పిల్లల సెక్షను. నాకైతే ఇది నచ్చిందండి. మా విన్నుకి చాలా బాగుంటుందేమో అనిపించింది. ఇంకా ప్యూమాలో ఒక జాకెట్ అయితే తీసుకున్నాను వాడికి. డైలీ వేర్ బట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ. మా విన్ను అయితే కొన్ని ప్యాంట్లు కూడా సెలెక్ట్ చేసుకున్నాడు. మా విన్ను అయితే నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని అన్నీ తీసేస్తున్నాడు. షూస్ అయితే చాలా చూపించాడు. పాపం వాడి సైజ్ అయితే లేవు. చిన్నవి తీస్తున్నాడు, లేదంటే పెద్దవి తీస్తున్నాడు. లేవన్నానని ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. వాటిని బిల్లు వేయించేసిన తర్వాత వెన్నును ఆడిపించడం కోసం ప్లేస్కి అయితే వెళ్తున్నాము. దీని చుట్టూ రెండు రౌండ్లు వేస్తే చాలు రోజుకి చాలా వాకింగ్ అయితే అయిపోతుంది ఇక్కడే. ఇంకా మా అత్తయ్య మాకు అన్నీ చెప్తూ చూపిస్తూ ఉన్నారు. మా విన్ను మా అలీజా అయితే ఫాస్ట్గా ముందే వెళ్ళిపోతున్నారు మాకంటే. ఇంక ఇదైతే క్లబ్ హౌస్ అనమాట. లోపల సూపర్ మార్కెట్ కూడా ఉంటుంది. వాళ్ళకి ఏం కావాలన్నా సరుకులన్నీ ఇక్కడే తీసుకొచ్చుకుంటారు. అలానే ఇటు సైడు మెడికల్ షాప్స్, అలానే హాస్పిటల్ కూడా ఉంటుంది ఇక్కడే. అందరూ ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా సరే అందరు డాక్టర్స్ అవైలబుల్గా ఉంటారు ఇక్కడే. ఇంకా దీని పక్కనే ఫంక్షన్ హాల్ కూడా ఉంది. మనకి ఏమైనా ఫంక్షన్స్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడే చేసుకోవచ్చు. ఇంక సూపర్ మార్కెట్లోకి అయితే అత్తయ్య నన్ను వెళ్ళమన్నారు కానీ నాకు భయం వేసింది, నేను వెళ్ళలేదు. ఇంకా మా విన్ను అయితే ఆడుకుంటానని చెప్పి ఇక్కడికైతే వచ్చాడు. ఇంక మా విన్ను అయితే అన్నీ ఎలాగ ఆడాలో అన్నీ చెక్ చేసుకుంటున్నాడు. ఇంకా పార్క్ వచ్చామంటే మాత్రం మా విన్నుని ఎవరు ఆపలేరు, అంత హుషారు వచ్చేస్తుంది. చాలాసేపు జారుతూనే ఉన్నాడు.
ఇక్కడ చూడండి, వెరైటీగా డక్స్తో ఉన్నాయి. ఇక్కడైతే ఎంత చల్లగా ఎంత ప్రశాంతంగా ఉందండి. కూర్చుని కొంచెం సేపు కూడా చల్లగా ఎంత బాగా అనిపించిందో. మా విన్ను ఇంటికి వెళ్దామన్నా సరే రాలేదు. చాలాసేపు అయితే ఇక్కడే ఆడుకున్నాడు. ఈ డక్ చూడండి ఎంత బాగుందో. ఒక గంట సేపు అయితే ఉన్నాము. ఎలా ఆడుకోవాలో అన్ని చెక్ చేసుకున్నాడు. ఇక్కడైతే చిన్న పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకొంచెం పెద్ద పిల్లలు అయితే అక్కడ బాస్కెట్ బాల్ కోర్ట్ అయితే ఉందండి. అక్కడ బాస్కెట్ బాల్ అయితే ఆడుకుంటున్నారు పెద్ద పిల్లలు అయితే. అలానే చాలా మంది సైకిల్ కూడా చాలా మంది తొక్కుంటున్నారు. ఇంకా నేను నాకు కొంచెం సేపు ఉయ్యాలూగాలనిపించి నేను కూడా కొంచెంసేపు ఉయ్యాలైతే ఊగాను. కానీ నాకు ఎక్కువసేపు ఊగితే తలనొప్పి వచ్చేస్తుందండి, అందుకని ఎక్కువసేపు ఊగను. ఇంకా మా విన్నుని కొంచెం సేపు అయితే తిప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. నేను వస్తావా రావా అంటే మాత్రం అప్పుడు వచ్చాడు మా విన్ను. ఇక్కడ లోపలైతే పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇప్పుడు ఎలాగైతే పార్క్ లా ఉందో అదే అలానే చిన్న చిన్న ప్లేస్ లో పార్కులు అయితే ఉన్నాయండి, అటు సైడ్ ఇటు సైడ్ కూడా. ఇంక మేము ఇంటికి వెళ్ళేసరికి మా వదిన అయితే స్నాక్స్ అయితే తెప్పించారు. కట్ మిర్చి బజ్జీ, పకోడీ, అలానే ఫ్రెంచ్ ఫ్రైస్, చికెన్ స్టార్టర్ అయితే తెప్పించారు. ఇంకా అవి కొంచెం తినేసి కొంచెంసేపు అయితే అక్కడే ఉన్నాము. తర్వాత నైట్ అయితే అయిపోయింది. ఇంక మేము ఇంటికి వెళ్ళిపోదామని రెడీ అవుతున్నాము. ఇంకా బయట వ్యూ అయితే బాగుందని ఇలా లైట్స్ తోటి ఒక వీడియో అయితే తీసాను. ఇంక మేమైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. నైట్ కి అయితే అక్కడే ఉండిపోమని చాలా ఫోర్స్ చేశారు, కానీ విన్నుకి స్కూల్ అయితే ఉంది కదా, ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అలానే మా క్యాబ్ కూడా వచ్చేసింది. ఇంక మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా దారిలో నాకైతే ఐకియా ఇలాగా ఐకియాను హైటెక్ సిటీ అయితే కనిపించాయి. చీకట్లో సరిగ్గా కనిపించలేదు కానీ అలా వీడియో అయితే తీశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా అత్తయ్య వదిన వాళ్ళ ఇల్లు ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.